కృష్ణా జిల్లా పెనమలూరులో ఆయుధాల కలకలం రేపింది. ఓ భవనంలో ఆయుధాలు ఉన్నట్టు గుర్తించిన పోలీసులు తనిఖీలు చేపట్టారు. కోటనగర్ ప్రాంతంలో 8 మంది అనుమానితులను అరెస్ట్ చేశారు. వీరు మావోయిస్టు సానుభూతి పరులుగా పోలీసులు అనుమానిస్తున్నారు. కొంతకాలంగా ఇదే ప్రాంతం నుంచి కార్యకలాపాలు కొనసాగుతున్నారన్న పక్కా సమాచారంతో అధికారులు సోదాలు చేపట్టారు. ఇద్దరు అనుమానితులను ఆక్టోపస్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు.
పెడుతున్నా.
కొద్దిగా జరగన్నా.
తమ్ముడు తమ్ముడు వస్తున్నారు చూడు. ఫైజు ఫైజు
వీడియో కనిపించకుండా తీసుకొస్తున్నారు.
పట్టుకున్నారు పట్టుకున్నారు.
పోలీసులు జల్లెడ పడుతున్నారు. ఒక నివాసంలో దాదాపుగా 12 నుంచి 15 మంది పైగా కూడా మావోయిస్టులు షెల్టర్ చేసుకున్నట్లు తెలుస్తోంది. వీరిలో ఇప్పటికే పలువురిని దాదాపుగా 8 మంది మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. దీంట్లో కీలకమైన సూత్రధారిగా మహిళా మావోయిస్ట్ సుశీల ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించిన పరిస్థితి. విజయవాడ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ కూడా సుమారు.
రాలేదయ్యా.